Hi friends, welcome back to my channel. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అందరికీ బాగా తెలిసిందే. కానీ వాళ్ళ అమ్మాయి గురించి అసలు మనకు కొన్ని నిజాలు తెలియదు. అసలు వాళ్ళ అమ్మాయి గురించి ఎక్కడా ఎందుకు బయటికి రావట్లేదు, ఆ అమ్మాయి అంత సింపుల్గా ఉండడానికి కారణం ఏంటి, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, చివరి వరకు మిస్ కాకుండా చూడండి.
తండ్రి మాజీ ముఖ్యమంత్రి, తాత కూడా అప్పట్లో ముఖ్యమంత్రి. ఇలాంటి కుటుంబంలో పుట్టిన పిల్లలు ఎంత గారాబంగా పెరుగుతారో, ఎంత హంగు ఆర్భాటాలతో ఉంటారో మనం ఊహించగలం. కానీ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కుమార్తెలు మాత్రం అందుకు పూర్తి భిన్నం. అసలు వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారు, ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయం అతి కొద్ది మంది సన్నిహితులకు మినహాయించి ఇంకా ఎవరికీ తెలియదు. వారి చిన్నప్పుడు ఫోటోలు ఇంటర్నెట్లో దొరుకుతాయి, కానీ ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు అనే విషయం ఎక్కడ వెతికినా పెద్దగా కనిపించదు. అంతలా ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటారు జగన్ గారి కుమార్తెలు. కనీసం సోషల్ మీడియాలో కూడా ఎక్కడా వారి హడావిడి కనిపించదు. కారణం చదువు, చదువు, చదువు. వారికి చదువే లోకం, చదువే వారి ప్రపంచం. ఈ నేపథ్యంలో వారి గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న జస్ట్ లైక్ చేయండి చాలు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద కుమార్తె హర్ష ఒక అరుదైన ఘనతకు అప్పట్లో సాధించారు. తండ్రికి తగ్గ తనయురాలు అనిపించుకున్నారు. ప్రతిష్టాత్మక యూనివర్సిటీలో సీటు సంపాదించి తెలుగువారి ఘనతను మరోసారి నిరూపించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు కుమార్తెలు కాగా వారి పేర్లు వర్ష, హర్ష. వర్ష ప్రఖ్యాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో సీటు సాధించి +2లో 90% మార్కులు సాధించి ఆ తర్వాత London school of economics entrance టెస్ట్లో కూడా మంచి మార్కులు ఉంటేనే అక్కడ సీటు లభిస్తుంది. వర్ష ఈ ఘనతను సాధించారు. ఇదే విషయాన్ని తెలుసుకున్న అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు కూడా రాజకీయాలను పక్కన పెట్టి వర్షారెడ్డి గారికి శుభాకాంక్షలు చెప్పడానికి వెళ్లారు. చంద్రబాబు గారికి చదువన్నా చదువుకున్న ఆ పిల్లలన్నా ఎంతో ఇష్టం. అందులో భేషజాలం ఉండదని ఈ సంఘటనతో మరోసారి రుజువైంది. ఇద్దరు కుమార్తెలు చిన్నప్పటి నుంచి చురుకైన వారు. చదువంటే పంచప్రాణాలు. తాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారితో వీరిద్దరికీ మంచి చనువు ఉంది. వైఎస్ఆర్ గారు ఎక్కడికి వెళ్ళినా పిల్లలకు మంచి పుస్తకాలు తెచ్చి ఇస్తూ ఉండేవారు. అలా వారికి పుస్తకాలంటే ఆసక్తికర పుస్తక పఠనం అలవాటయ్యాయి. వైఎస్ గారి మరణం తరువాత కాంగ్రెస్ అధిష్టానంలో విభేదాలు, సొంత పార్టీ పెట్టడం, అక్రమాస్తుల కేసులు ఎదుర్కోవడం, ఇలా జగన్ గారు రాజకీయ ప్రస్థానంలో చాలా ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. కానీ ఆ కష్టాలేని తన పిల్లలకు తెలియకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు.
బిడ్డలిద్దరూ ఆ సమయంలో లండన్లో చదువుకునేవారు. జాతీయ మీడియాలో తండ్రి అరెస్ట్ అయ్యారు అన్న వార్త చూసి అప్పట్లో వారు బోరున విలపిస్తూ ఫోన్లు చేసేవారు. కానీ వారినిక్కడకు రమ్మనేందుకు కుటుంబ సభ్యులు ఇష్టపడలేదు. జగన్ గారు కూడా వారిని వారించి అక్కడే చదువుకోవాలని సూచించారు. తల్లి భారతి పిల్లల బాధ్యత తీసుకున్నారు. ఆమె గైడ్ లైన్స్లోనే పిల్లలిద్దరూ తాము ఎంచుకున్న చదువు పూర్తి చేశారు. జగన్ గారు జైల్లో ఉన్న రోజుల్లో తల్లికి ఫోన్ చేసిన ప్రతిసారి బిడ్డలు కన్నీరు మున్నీరు అయ్యేవారు. వారికి ధైర్యం చెప్పి హాస్టల్లోనే ఉంచి చదివించారు భారతి గారు. ఇక జగన్ గారు పాదయాత్ర సమయంలో సైతం వీరు లండన్లోనే ఉన్నారు. తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు దూరంగా ఉండడం, ఏ విషయమైనా ఫోన్లోనే మాట్లాడడం, సంతోషాలు బాధలు అన్నిటికీ దూరంగా ఉండడంతో సహజంగానే వీళ్ళు చదువుకి బాగా దగ్గరయ్యారు. వైఎస్ గారి సతీమణి విజయమ్మ పుస్తకంలో మనవరాలు హర్ష గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. వారికి ఎక్కువ చనువు ఉండేది అని, వారికి 17 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత వారిని తన తాత దగ్గరకు తీసుకువచ్చి కనీసం 2 ఏళ్ల పాటు అయినా వాళ్లను ఆయన దగ్గర పెంచుకోవాలని అనుకున్నారట. కానీ ఆ సమయం వచ్చే నాటికి వైఎస్ గారు మరణించారు. దీంతో పిల్లలిద్దరూ ఇంటికి దూరంగా విదేశాలలో ఉండిపోయారు. 2019 ఎన్నికలలో వైసీపీ విజయం సాధించిన తర్వాత లండన్ నుంచి పెద్ద కుమార్తె హర్ష సడన్గా వచ్చి తండ్రి జగన్ గారిని ఆశ్చర్యపరిచిందని ఎన్నో వార్తలు విశ్వసించాయి. తెలుసుకున్నారు కదా జగన్ గారి కుమార్తెల గురించి, వాళ్ళ చదువు విషయంలో. ఇలాగే అందరూ చదువుకోవాలని ఆశిద్దాం.
మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.